నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో శ్రీ శ్యామలాంబ అమ్మవారి పండుగ కోసం మున్సిపల్ పాలకవర్గంపై నిన్న రాష్ట్ర గిరిజన శాఖ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తన నివాసంలో పత్రికా సమావేశంలో అమ్మవారి పండుగకు మున్సిపల్ పాలకవర్గం సహకరించడం లేదని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెచ్చిన రెండు కోట్ల నిధులు వినియోగించకుండా పండుగకు అడ్డంకులు కలిగేలా చేస్తున్నారని తెలిపారు. ఈ విషయంపై సాలూరు పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ పువ్వుల ఈశ్వరమ్మ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెచ్చిన రెండు కోట్ల నిధులు ప్రత్యేకంగా పండుగ కోసం తెచ్చినవి కావని, రాష్ట్రంలో నలభై మున్సిపాలిటీలకు ఈ రెండు కోట్ల చొప్పున నిధులు రాష్ట్ర ప్రభుత్వం అప్పుగా మంజూరు చేసిందని, తరువాత జనరల్ ఫండ్ నుంచి సాలూరు మున్సిపాలిటీ ప్రజలు, పాలకులు తీర్చవలసి వస్తుందని, పండుగకు ఈ నిధులు వినియోగిస్తే తిరిగి తీర్చవలసిన బాధ్యత మున్సిపాలిటీ పాలకవర్గంపై ఉందని, అయినప్పటికీ నిన్న జరిగిన అత్యవసర సమావేశంలో మంత్రి గారు ప్రతిపాదించిన పనుల్లో ఒకటి రెండు తప్ప మిగిలిన వాటికి మేము అంగీకారం తెలిపామని, మాపై నిందలు వేస్తూ పట్టణ ప్రజలకు దుష్ప్రచారం చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ నలభై ఐదు మున్సిపాలిటీలకు వచ్చిన గ్రాంట్ ఇది, ఒక్క మా దానికే కాదు. నా అప్పు అప్పు కింద తెచ్చి ఇది ఈ రెండు కోట్లు కూడా మళ్ళీ మున్సిపాలిటీ అప్పు తీర్చాలి. ఎలా తీరుస్తాం? జీతాలు ఆవిడ అన్నట్టుగా జీతాలు ఇవ్వట్లేదట పాపం కార్మికులకి, కార్మికులకి జీతాలు ఇవ్వలేదు, అయినా సరే వాళ్ళు పనిచేస్తున్నారు. అని ఆవిడ మటుకు అలా కాకుండా మినిస్టర్ గారు ఏమంటున్నారు, పండగ నిమిత్తం నేను తీసుకొచ్చాను అంటున్నారు. అది పండగ నిమిత్తం కాదు, ప్రతిసారి వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వలేరు. ఏమి మున్సిపాలిటీ అని ఎన్నో అందరూ అందరు ఆఫీసర్ల ముందు కూడా అవమానపరిచారు మున్సిపాలిటీని. అయినా ఆ రోజు కూడా ఏం అనలేదు మేము. ఏంటి మంత్రి గారు మీద గౌరవంతోనే ఒక్క రూపాయి గ్రాంట్ కూడా తేలేదు.
ఇంతవరకు ఒక రూపాయి గ్రాంట్ రాలేదు.
ఎన్నెన్నో చెప్పారు. టాయిలెట్స్, కమ్యూనిటీ టాయిలెట్స్కి అన్నిటికీ తొంభై లక్షలు తెస్తామన్నారు ఫస్ట్ మున్సిపాలిటీలో అడుగు పెడతప్పుడే. తొంభై లక్షలు కాదు కదా, తొంభై పైసలు కూడా ఇవ్వాలి. అదేవిధంగా ఈ మున్సిపాలిటీ ఈ అప్పు అనేది అవసరమైతే ఖర్చు పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఇబ్బందికరమైన వాటర్ స వాటర్ సప్లై ఖర్చు పెట్టవచ్చు, డ్రైనేజీలు చేయొచ్చు, రోడ్లు చేయొచ్చు. ఆల్రెడీ ఇది వరకట్లో ఎన్ని రోడ్లు చేశామనేది మా సోదరులు, మీ పత్రికా సోదరులకి కూడా తెలుసు. ఎన్ని డ్రైనేజీలు బాగు చేశామనేది కూడా తెలుసు. కానీ అవసరం లేకపోయినా రెండు కోట్ల రూపాయల్లోని పైలట్ వాటర్ సాలూరులోని ఎక్కడ సబ్సెంట్గా అందరి ఇళ్ళకి మోటార్లు ఉన్నాయి. ఒక్కసారి ఉదయం పూట చూస్తే ప్రతి వీధి కొలయి ఊరకనే కాలువలో వాటర్ పోతుంది. పైలట్ వాటర్ ఉన్న వాస్తవం కూడా నేను డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా ఒక్కసారి ఆ పైలట్ వాటర్ ఇప్పుడు ఉన్నది ప్రజెంట్ ఉన్నది అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి వెళ్ళి వెరిఫికేషన్ చేయండి అంటే గిన్నెలు తోముకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, పశువులు కడుక్కోవడానికి. దాని గురించి మున్సిపాలిటీ మున్సిపాలిటీ గడవడమే కష్టం. అంటే ఇక్కడ ఫండ్సే లేవు. జీతాలు ఇవ్వాలంటే ఎంతో ఆలోచనలతోని ఎన్నో ఖర్చులు తగ్గించుకొని జీతాలు ఇవ్వాలి. అలాంటి జే అలాంటి మున్సిపాలిటీకి ఏమీ కాకుండా పైలట్ కింద పెట్టియండి, దాని కరెంటు బిల్లు భారం ఎవరికి పడుతుందండి? అవి కూడా మేము ఆలోచించాలి కదా. ఈరోజు మేము ఉన్నాము, ఈరోజు సంస్థ మా సంస్థ, ఎవ్వరు మున్సిపాలిటీకి వచ్చినా వాళ్ళదే సంస్థ అది. ప్రస్తుతానికి మేము ఈ సంస్థలో ఉన్న అప్పో మంచో చెడ్డ అప్పైనా దాని మీద ఏ భారమైనను నేను వెళ్ళిపోతున్నాను కదా, ఈ బా ఈ బార ఇది మున్సిపాలిటీలోని ఈ రెండు కోట్ల అప్పు ఎలా తీరుస్తాం? అందులోనే అవసరం పడుతుంది రావాలి. అలానే ఇప్పుడు ఎండోమెంట్ వాళ్ళు అడిగితే వాళ్ళు కొంత ఇస్తారు. అలానే ఈ ఈ మినిస్టర్ గారు కూడా ఏమైనా ఎక్కడి నుంచైనా ఏ రకంగా ఎవరిని అడిగితే ఆవిడ స్పెషల్గాను మున్సిపల్ మినిస్టర్ గారికి అడగాలి.
స్పెషల్గా గ్రాంట్ ఏదైనా తెచ్చుకోవచ్చు.
ఎందుకంటే ఇక్కడ లక్షలాది మంది, పది లక్షల మంది జనాలు వస్తున్నారని ఒక అంచనా. ఈ పది లక్షల మంది జనాలు వస్తున్నారు, మా మా ఊరు గ్రామ దేవత పండుగ పండగ అవుతుంది కనుక నేను మినిస్టర్గా ఉన్నాను కనుక నేనేమో నాకేమైనా స్పెషల్ గ్రాంట్ ఇవ్వండి అని ఆవిడ తెచ్చి పెడతారు. అప్పుడు ఆ మాట అంటే బాగుంటుంది. ఇప్పుడు ప్రతి తొంభై పైసలు కూడా ఆవిడ పెట్టలేదు. అంతా కలిపి మున్సిపాలిటీ పెట్టింది. మున్సిపాలిటీలోని మున్సిపాలిటీ ఈ మొబైల్ టాయిలెట్స్ అయినా మున్సిపాలిటీ ఇచ్చింది. అలానే కార్మి కార్మికులకి పారి పారిశుద్ధ్య కార్మికులకి ఎనభై మందికి ఎక్సెస్ మేమే మేమే చెప్పాము. అలానే ఐదు ట్రాక్టర్లు కావాలని అడిగారు. లేకపోతే ఊరు బాగుపడదు, ఊరు బాగోలేదు, ఊరంతా పారిశుద్ధ్యం బాగోట్లేదని అంటే ఐదుగురు ట్రా ఐదు ట్రాక్టర్లు అలానే అదనంగా అంటే ఐదు ట్రాక్టర్లు కావాలి ఇరవై రోజుల కంటే అవి.
అదనం
అలానే మున్సిపాలిటీయే వీళ్ళేమో ఎనభై లక్షలు, వీళ్ళు పదమూడు లక్షల పద్దెనిమిది లక్షల పదమూడు లక్షల కంటే పెట్టేస్తారట.
అది కూడా మున్సిపాలిటీ ఇచ్చింది.
ఆ టెండర్ ఏమో టెండర్కైనా పిల్లరట, చైర్పర్సన్ ఏమో ఇండియన్ ఐడెంటిఫికేషన్ ఇచ్చేయాలంట. ఎలా ఇచ్చేస్తాం?